ముత్తుకూరు కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ కంటైనర్ను మూసివేస్తున్నారని, టెర్మినల్ యథావిధంగా కొనసాగించాలని కోరుతూ టెర్మినల్ ఉద్యోగులు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఎం హరినారాయణను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు పలు సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం పలువురు టెర్మినల్ ఉద్యోగులు మీడియాతో మాట్లాడారు. పోర్టు ఎక్కడికి పోదని, కానీ మేమే ఉండమని ఆవేదన వ్యక్తం చేశారు. టెర్మినల్ మూతపడడం కారణంగా సుమారు పదివేల మంది ఉద్యోగులు రోడ్డున పడతామన్నారు. కంటైనర్ టెర్మినల్ ఉంచాలని, బిజినెస్ ని మేము తెచ్చుకుంటామని అదానీ పోర్టు యాజమాన్యానికి టెర్మినల్ ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు హేమంత్ అండి. మేము ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఉన్నామండి. గత సంవత్సరంగా కృష్ణపట్నం పోర్టు అదాని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మేమందరం ఎంతో మా కుటుంబాలు ఎంతో నలిగిపోతున్నాయండి. అందుకే మేము ఈరోజు కలెక్టర్ ముందుకు వచ్చాము. వాస్తవం ఏంటంటే గత ఎప్పుడైతే పాత మే మేనేజ్మెంట్ నుంచి కొత్త మేనేజ్మెంట్ మారిన తర్వాత అదాని గ్రూప్ వారు తీసుకున్న తర్వాత మేము రెండు వేల తొమ్మిది నుంచి కృష్ణపట్నం పోర్టులో మేము కస్టమ్స్ క్లియరెన్స్ ఏజెన్సీగా మేము వర్క్ చేస్తున్నామండి. అప్పటి నుంచి మేము బల్క్ కార్గో చేసేవాళ్ళం. తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కృష్ణపట్నం పోర్టు వాళ్ళు పాత మేనేజ్మెంటు కంటైనర్ టెర్మినల్ని ఎక్స్పోర్ట్ విభాగాన్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారండి. అప్పటి నుంచి మేము దాంట్లోనే పనిచేస్తున్నాం, దాంట్లోనే బ్రతుకుతున్నాం. అయితే అప్పటి నుంచి కూడా వ్యాపారం అనేక దేశాలకి కానీ ప్రతి వ్యాపారం చాలా పెరిగిందండి. ఎన్నో వేల కంటైనర్లు ఇక్కడి నుంచి మూవ్ అవుతూ ఉన్నాయండి ప్రపంచవ్యాప్తంగా. కృష్ణపట్నం నుంచి యాక్చువల్ చెప్పాలంటే దేశంలోని the largest port in K P C T అండి. సెకండ్ అంత వాల్యూమ్స్ జరుగుతూ ఉన్నాయండి. సో ఒక్కసారిగా టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ నుంచి పాండమిక్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కొంచెం అంటే పెద్ద పెద్ద వెజల్స్ని షట్ డౌన్ చేయడం జరిగిందండి. అయితే మేము అనుకున్నాము, సో పాండమిక్ వల్ల ఇతర దేశాల్లో కూడా షట్ డౌన్ అయింది కదా, దీనివల్ల మళ్ళీ ఇట్లా ఉంటుందిలే, మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు రీస్టార్ట్ చేస్తారు అనుకున్నామండి. ఇదే ఇదే వాళ్ళు ఏం చేశారంటే అన్ని అన్ని వెజల్స్ని, అన్ని షిప్పుల్ని కానివ్వండి, అన్ని అన్నిటిని కూడా ఇక్కడికి రానియకుండా పెద్ద పెద్దది అన్నీ కూడా చెన్నైకి మూవ్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు ఒక్కొక్క ఆఫీస్లో, మా ఆఫీస్లో పది మంది పదిహేను మంది ఉన్న వాళ్ళమి. ఈ వ్యాపారం తగ్గిన తర్వాత ఒక్కొక్కసారికి ఒక నెలకి ఇద్దరిని ఇద్దరిని ముగ్గురిని తీసేయడం జరిగిందండి. చివరికి రెండు వేల తొమ్మిది నుంచి పనిచేస్తున్న ఆఫీసులో నేను ఒక్కడే ఉండిపోయాను. ఇప్పుడు నాకు కూడా ఏంటంటే ఎప్పుడైనా మరలా ఇట్లాంటి అవకాశం రాకుండా పోతుందనే ఉద్దేశంతో నన్ను ఉంచారు. ఇప్పుడు వీళ్ళు కంటైనర్ టెర్మినల్ కంప్లీట్గా ఆగిపోవడానికి కారణం ఏంటి? బిజినెస్ అంతకంతకు పెరుగుతూ ఉంది. మేము తెస్తున్నాం బిజినెస్, కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళు ఏం బిజినెస్ తయారు, మేము తెస్తున్నాం. మా ఆఫీసులో మేము మార్కెటింగ్ స్టాఫ్ని పెట్టుకొని ఎన్నో రాష్ట్రాలకు పోయి ప్రతి కార్గోని మేము మేము డెవలప్ చేసుకుని కంటైనర్లు ఒక్కొక్క కంపెనీ సిహెచ్ఏ క్లియరెన్స్ వాళ్ళు యాభై చేసేవాళ్ళు వంద చేస్తున్నారు, వంద చేసేవాళ్ళు రెండు వందలు, రైస్ కానివ్వండి ప్రతి కార్గో చేస్తున్నాం. అయితే ఇప్పుడు అదాని వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కాలేదు.
ఎందుకు వెజల్ షెడ్యూల్ ఎందుకు ఇవ్వట్లేదు? కృష్ణపట్నం పోర్టు ఒక టారిఫ్ మాత్రం ఎందుకు పెంచుతున్నారు మీరు? సేమ్ లైనరే ఇతర పోర్టులో టారిఫ్ అంతా తగ్గించి ఇక్కడ పోర్టుకి అదే లైనర్కి ఇక్కడ ఎందుకు టారిఫ్ ఎందుకు ఎక్కిస్తున్నారు మీరు? ఒక కస్టమర్ ఎట్లా వస్తారండి? ఒక కస్టమరు అదే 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 రేట్స్తో అయితే ఎన్ని పోర్ట్లను చేసుకుంటారు? కానీ ఒక్కొక్క పోర్టుకి ఒక్కొక్క టారిఫ్ పెంచితే అసలు వాళ్ళు ఎక్కడ చేసుకోవాలి? ఎక్కడ ఒక రూపాయి తగ్గుతో తగ్గుద్దో అక్కడ పార్టీ వాళ్ళు వెళ్ళిపోతారు. సో మేమేమవ్వాలి? ఎందుకని కృష్ణపట్నం పోర్టులో మీరు ఇంత టారిఫ్ తగ్గిస్తున్నా ఎక్కిస్తున్నారు? ఒక్కసారిగా అన్ని పోర్టులు ఎక్కిస్తే ఇది కూడా ఎక్కించండి. రూల్స్ ఫర్ ఆల్ అండి. సో అన్ని ఫ్రైట్ కానివ్వండి, ఏదైనా కూడా అన్నీ కూడా పెంచాలా? కృష్ణపట్నంలో మీరు ఎక్కడో ఒక ఉద్దేశం మీకు ఉంది, కంప్లీట్గా కంటైనర్ టెర్మినల్ మీరు స్వస్తి చెప్పి బల్క్ కార్గోని మీరు ఇక్కడ మూవ్మెంట్ చేయాలని మీ ఉద్దేశం. ఇది మీరు మాకు లైనర్కి ఇచ్చినటువంటి మెయిల్ అండి. మేము లైనర్ వాళ్ళకి బుకింగ్ చేయండి అని మేము ఇచ్చినప్పుడు మీరు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన మాకు రెస్పాండ్ ఏంటంటే ఇక్కడ కంటైనర్ టెర్మినల్ ఆపేస్తున్నారని.
నిన్న నిన్న ఇచ్చాము.
నిన్నేనండి ఇది ఇరవై తొమ్మిదో తారీఖున నిన్ననే ఇది సీజే రావు గారు,
జీజేరావు గారు చెప్పినాక మళ్ళీ మెయిల్
జీజే
జీజే రావు గారు,
మళ్ళీ మనం మాట్లాడు.
జీజే రావు గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇచ్చినటువంటి మాకు ఎవిడెన్స్ అండి ఇది. సో ఎందుకు మాకు ఇట్లా అంటే కృష్ణపట్నంలో బల్క్ కార్గో ఎందుకు చేస్తున్నారు, ఇతర రాష్ట్రాలు ఎందుకు చేయట్లేదు? ఎంతో పొల్యూషన్ అవుతుందండి. క్లోజ్డ్ కంటైనర్ క్లోజ్డ్ కార్గోకి ఓపెన్ కార్గోకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఎందుకు ఇతర పోర్టు వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ ఎందుకు ఈ పొల్యూషన్ కార్గోని ఎందుకు వాళ్ళు అనుమతించలేదు?
చెన్నైలో కూడా బ్యాన్ చేశారు.
చెన్నైలో కూడా రెండు వేల తొమ్మిది పదిలో కూడా వాళ్ళు బ్యాన్ చేశారు. సో మా దగ్గరికి ఇది వచ్చిన తర్వాత, బల్క్ కార్గో వచ్చిన తర్వాత ఎంతోమంది నిరాశ్రులయ్యారు, ఎంతోమంది అనారోగ్య పీడితులయ్యారు, భయంకరంగా వ్యాధిగ్రస్తులయ్యారు. ఇప్పుడు ఇంకా భయంకరంగా వ్యాధిగ్రస్తులు అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం అండి. ఖచ్చితంగా అదాని గ్రూప్ వాళ్ళు, అదాని మేనేజ్మెంట్ వాళ్ళు తెలుసుకోవాలి. కంటైనర్ టెర్మినల్ మీద మేము ప్రైవేట్ సర్వీస్ చేసేవాళ్ళు, మాకు లైనర్ కానివ్వండి, లైనర్స్ కానివ్వండి, లాజిస్టిక్స్ కానివ్వండి, కస్టమ్స్ క్లియరెన్సు, ట్రాన్స్పోర్టు, లేబరు, ప్రతి ఒక్కరు కూడా ఫ్యూమిగేషన్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రైట్ ఫార్వర్డింగ్ చేసేవాళ్ళు. మేమందరం రోడ్డున పడ్డామండి మీ వల్ల. మరి కంటైనర్ టెర్మినల్లో మేమేం పనిచేయలేదు, కృష్ణపట్నంలో మేమేం ఎంప్లాయీస్ కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఎంతసేపటికి టెర్మినల్ మేము క్లోజ్ చేయలేదని చెప్తున్నారు.
అప్రాక్సిమేట్ ఎత్తుకుంటే ప్రైవేట్ ఏజెన్సీస్, మా ఏజెన్సీ అందరూ కూడా పదివేల మంది కుటుంబాలు కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ మీద మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. సో మీరు ఆపేసిన దానివల్ల మాకు మాకు నష్టం కలిగింది, కానీ మీకేం నష్టం మాకు అర్థం కావట్లేదు. మా కుటుంబాలు ఇప్పుడు ఏమవ్వాలి, మా పిల్లలు చదువులు ఏమవ్వాలి? మేము ఇక్కడే పుట్టి పెరిగాము, మా మేము ఇక్కడే మేమేమి చిన్న చిన్న చదువులు చదివి రాలేదు, అందరం కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ మేము కంప్లీట్ చేసుకొని మేము మేము ఇక్కడికి వచ్చామండి. సో ఇక్కడ మీరు ఎందుకు ఆపుతున్నారు మాకు అర్థం కాలేదు. ఎందుకు టారిఫ్లు ఎందుకు పెంచుతున్నారు కృష్ణపట్నం పోర్టు అంటే పొమ్మని లేక పొగబెట్టడం.
మీరు ఎట్లా ఉందంటే మేమేం చెప్పట్లేదండి అని అంటున్నారు, కానీ టారిఫ్స్ పెంచుతున్నారు. ముందు మీరు టారిఫ్ తగ్గించండి. యాజ్ యూజువల్గా ఇతర పోర్టులకి మీరు ఎలా టారిఫ్ ఇస్తున్నారో అలాగే టారిఫ్ ఇవ్వండి. కస్టమర్లు మేము తెచ్చుకుంటామండి, మీ మీకు అవసరం లేదు, మేము తెచ్చుకుంటాం. కస్టమర్ ఎక్స్పోర్టర్స్ మేము తెచ్చుకుంటాం, ఇంపోర్టర్స్ మేము తెచ్చుకుంటాం. మీరు టారిఫ్లు ఎక్కువ పెంచిన తర్వాత ఎలా వస్తారు
సర్వీస్ ఉంచండి అంతే, సర్వీస్ ఉంచండి.
మీరు? సర్వీసు ఇవన్నీ అసలు మాకు ఇంతవరకు షెడ్యూల్ ఇవ్వలేదండి. ఫిబ్రవరిది ఈరోజు ముప్పై తారీఖు అండి,
సైట్ పని చేయట్లేదా లేకపోతే మీరు అభ్యంతరం?
ఎందుకు ఇవ్వలేదు?
లేదంటే మొత్తం క్లోజ్ అయితే చేశారు అంటున్నారు.
అదేమనంటే మాకు వేరేది వస్తుంది నాలుగో తారీఖు, అది డమ్మీ వెజల్ అంటే అది ఎందుకు వస్తుందో తెలియదా మాకు? అది ఎంటీ కంటైనర్స్ పికప్ చేసుకోవడానికి వస్తుంది. అది ఫుల్ కార్గోని ఏమైనా పికప్ చేసుకోవడానికి వస్తుందే? కనీసం బుకింగ్లు ఉన్నాయి మీ దగ్గర? ఎందుకు మీరు ఎలా చేస్తున్నారు మాకు అర్థం కాలేదు. మా అందరి లైఫ్లు మీరు కృష్ణపట్నం పోర్ట్ ఎక్కడ పోదండి, కృష్ణపట్నం పోర్ట్ ఎక్కడ పోదు ఉందని అంటున్నారు, ఉంటుంది అది ఎప్పటికైనా కూడా, కానీ మేము ఉండం ఇక్కడ. అది మీరు దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదానీ పోర్టు యాజమాన్యానికి మేము శిరస్సు శిరస్సు వంచి మేము మేము కోరుకుంటున్నాం. కంటైనర్ టెర్మినల్ విభాగాన్ని మీరు ఉంచండి, బిజినెస్ మేము తెచ్చుకుంటాం, మీరు టారిఫ్ తగ్గించండి, మీరు అన్నీ కూడా రేట్లు తగ్గించమని అడుగుతున్నాం.
నమస్తే అండి. మేము Krishnapatnam port container terminal support చేసే ఎంప్లాయీస్ దాదాపు పదివేల మంది ఈరోజు ఈ యొక్క container terminal containers only close చేస్తున్నారు. కంటైనర్ టెర్మినల్ అట్నే ఉంటుంది. నిన్న జీజేరావు గారు, ఆదాని సిఇఓ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన తెలివిగా ఏ కాడికి బల్క్ పెరుగుతుంది, సెస్ మనకి ఇన్కమ్ వస్తుంది, మనం డ్యూటీ పే చేస్తున్నాము, మేము యాభై నలభై కోట్ల నుంచి యాభై కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు కడతామని చాలా గొప్పగా చెబుతున్నారు సారు. కానీ ఏదైతే కంటైనర్ టెర్మినల్ ఉందో ఇక్కడ కృష్ణపట్నం పోర్టులో షిప్స్ రాకుండా మొత్తానికి ఆల్రెడీ ఇంపోర్ట్స్ దాదాపు ఒక ఐదారు నెలల నుంచి ఇంపోర్ట్స్ ఆపేశారు కృష్ణపట్నంకి. అదేవిధంగా ఎక్స్పోర్ట్ కూడా కృష్ణపట్నం నుంచి కంటైనర్ టెర్మినల్ మొత్తం అన్నీ క్లోజ్ చేసి యార్డ్స్ అన్ని మీరు ఒకసారి చూడండి, కృష్ణపట్నం పోర్టులో మొత్తం యార్డ్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇరవై ఎనిమిదో తారీఖు రేపు ఎల్లుండి వాళ్ళు షెడ్యూల్ ఇచ్చారు, వెసల్ షెడ్యూల్. దాంట్లో ఇరవై తారీఖు కంటైనర్ వస్తుంది, వెసల్ వస్తుందని చెప్పి పెట్టారు. మేము చూసాం, సరే ఓహో వెరీ గుడ్, ఇది ఆదాని గారు చెప్పారు వస్తుందని చెప్పి నిన్న మేము టెన్ కంటైనర్స్ బుకింగ్ వేసాం. వేస్తే మాకు మేజర్ పో లైన్ అయినటువంటి ఒక లైను నా మాకు మెయిల్ పెట్టింది. ఏమనంటే మీకు ఆదాని పోర్టు వాళ్ళు కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేశారు, ఏ వెసల్స్ మీకు రావు, మీకు బుకింగ్ రాదు అని క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. మన జీజేరావు గారు చెప్తారు, అబ్బా కంటైనర్ టెర్మినల్ అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదని ఈ నంగనాసి మాటలు చెప్పడం మీరు ఒక్కరే కాదు సార్, ఇది తప్పు సార్. ఏది నిజం జరుగుతుందో కృష్ణపట్నం పోర్టులో అది మీరు చెప్పాలి. మీరు నలభై పర్సెంట్ ఉంది, ఎనభై పర్సెంట్ బల్క్ తీసుకోమని గ్రేడ్గా చెబుతున్నారు. కానీ కృష్ణపట్నం పోర్టు ముత్తుకూరు రోడ్డు, ముత్తుకూరు చుట్టుపక్కల ఉన్న సముద్రం పక్కన ఉన్న ప్రజలందరూ, గ్రామాలు ఇవన్నీ పొల్యూషన్ ఎక్కువైపోయి ఎంతోమందికి పక్షవాతాలు ఇవన్నీ వస్తుంటే మీరు ఏం మాట్లాడరేం సార్? అదేం లేదు, మీకు కావాల్సింది బిజినెస్, మా జనాల యొక్క ఆరోగ్యం అవసరం లేదు.
ఇన్కమ్ వచ్చే కంటైనర్ టెర్మినల్ మీరు క్లోజ్ చేస్తున్నారు, ఇక్కడ చెన్నైకి షిఫ్ట్ చేస్తున్నారు. చెన్నై ప్రజలు వద్దంటే అక్కడ బల్కు ఇక్కడ తీసుకు కృష్ణపట్నంలో ఎవరు మాట్లాడరని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు ఈ పోర్టుని బల్కు చేస్తే మా జనాలందరూ నాశనం అయిపోతే ఎవరు దీనికి దిక్కు? మన నాయకులు మాట్లాడరా? మన నాయకులు మన ప్రజల తరఫున లేరా? ఎందుకు మాట్లాడటం లేదు? మేము ఓన్గా మా మేము ఉన్న ఒక నాలుగు వేల నాలుగు వేల మంది పదివేల మంది మేము పోరాడుతున్నాం. మీ మన నాయకులందరూ ఏమయ్యారు? ఇదంతా మీరు ఆలోచించాలి. ఇది మనకి మున్ముందు కృష్ణపట్నం పోర్టు గుండా ఈ జిల్లాలో ఉన్న అనేక గ్రామాలు పొల్యూటెడ్ గురయ్యి చాలా ఇబ్బంది పడతారని మేము సవినయంగా వినయం చేస్తూ ఈ కంటైనర్ టెర్మినల్ క్లోజ్ కాకుండా, ఆయన చెప్తున్నారు కంటైనర్ టెర్మినల్ క్లోజ్ కావటం లేదు, అక్కడే ఉంటుంది మాకు తెలుసు. కానీ ఈ వెసల్ షెడ్యూల్ మీరు రిలీజ్ చేయండి. ఆ తర్వాత కంటైనర్స్ని మీరు అఫీషియల్గా అన్ని లైన్కి మెయిల్ పెట్టండి, మేము కంటైనర్ టెర్మినల్ మళ్ళీ వర్కింగ్ చేస్తున్నాం అని మెయిల్ పెట్టండి. అప్పుడు నమ్ముతారండి జనాలు. మీరు పైన పైన ఏదో చెప్తే నమ్మే స్థితిలో జనాలు లేరు. మేము మా యాజిటేషన్ అనేది ఈ విధంగానే కొనసాగుతుంది. ఇదే మున్ముందు కూడా మేము అందరి నాయకులు కలిసి మా విన్నపాన్ని విన్నవించుకున్న మీకు నమస్క నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.
Kalyana Tilakam C M R shopping mall మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.